అందరికీ నమస్కారము. నేను మంచి మంచి సామెతలు చెప్పబోతున్నాను. వాటి కోసం వాటి గురించి కొంచెం మీనింగ్ గినంగా చెప్తాను అన్నమాట. తెలుగు సామెతలు వినండి. మనం సామెతలు మర్చిపోయి చాలా రోజులైంది. కొంచెం అప్పుడప్పుడు సామెతలను కూడా వినండి. Please subscribe my channel. గుడ్డెద్దు చేనులో పడ్డట్టు. ఏంటబ్బా గుడ్డెద్దు చేనులో పడ్డట్టు అంటే ఆలోచించకుండా పని చేయడం అన్నమాట. గుడ్డిగా పని చేయడాన్ని గుడ్డెద్దు చే చేనులో పడ్డట్టు అంటారు అనమాట. పానకంలో పుడకలాగా రావడం అంటే ప్రతి దాంట్లో వేలు పెడుతుంటారు చూడు, అవసరం లేని విషయాలలో వాళ్ళని పానకంలో పుడకలాగా అంటారనమాట. నిప్పు లేనిదే పొగరాదు. ఏ కారణం లేకుండా ఏది జరగదన్నమాట. అందుకే నిప్పు లేనిదే పొగరాదంటారు. బూడిదలో పోసిన పన్నీరు. ఎంత పని చేసినా అది వృధా కావడమే బూడిదలో పోసిన పన్నీర్లాగా కావడం అనమాట. గుర్రం గుడ్డిదైనా దానాకేం కొదవలేదు. గుర్రము ఏం పని చేయకపోయినా కానీ మెక్కడం మాత్రం బాగానే ఉంటుంది అనమాట. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అంటే ఏ ప్రయత్నం ఏ పని చేయకపోతే ఏమి పనులు సాధ్యం చేయలేమన్నమాట. అందుకే ఆడబోయిన తీర్థం ఎదురైనట్లు, అనుకోకుండా అదృష్టం కలిసి రావడానే ఆడబోయిన తీర్థం ఎదురైనట్టు అనమాట. ఇక ఆలు లేదు చోలు లే సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఉట్టిగానే గొప్పలు చెప్పుకోవడం అన్నమాట. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం, సహాయం చేసిన వారిని మోసగించడంనే తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటారు. ఒకే ఒరలో రెండు కత్తులు ఇమడవు. అంటే సమర్థులు ఇద్దరు ఒకే స్థానంలో ఉండలేరు అనమాట. Thank you thank you.